Hi friends, welcome to Kavitha Sushanth vlogs. ఇది వచ్చేసి కందికట్టు చారు అనమాట. అంటే కందులు ఉడకబెట్టినాక మనకు వాటర్ వస్తాయి కదా, దాంతోపాటు చేసేది చారు బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు ఇది ఎలా ట్రై చేయాలో మనం ప్రాసెస్లోకి వెళ్ళి చూద్దాం. అంతకన్నా ముందు కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూసినట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాం.
చూడండి ఫ్రెండ్స్, కందులు ఒక త్రీ ఫోర్ అవర్స్ నానబెట్టుకొని ఉడకబెట్టిన ఇందులోంచి కందులు లేవు. ఇప్పుడు ఓన్లీ ఇది ఏమంటారు అంటే ఇది కందికట్టు అంటారు. మనం కందులు ఉడకబెట్టినాక వాటర్ ఎక్కువ వేసుకొని ఉడకబెట్టుకోవాలి. కందులు ఉడకబెట్టినాక కందులు తీసేసి వాటరు దీంతో చారు చేయాలి, బాగుంటుంది. ఓకే, నేను ఇప్పుడు అదే ప్రాసెస్ చేస్తున్నాను. ఓకేనా? ఇప్పుడు ఇది కందికట్టు అనమాట. తర్వాత కొంచెం ఎల్లు ఉల్లిగడ్డ ఒకటి తీసుకున్నాను, పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత కొంచెం చింతపండు నానేసుకోవాలి. తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. అలాగే కొంచెం కరివేపాకు కూడా కడిగి పెట్టేసుకున్నానండి. తర్వాత ఒక ఏడెనిమిది ఎల్లిపాయలు తీసుకొని పొట్టు తీసి ఇలా నలగొట్టి పెట్టుకోవాలి. నెక్స్ట్ ఈ చింతపండు ఉంది కదా, దీంట్లోంచి మనం రసం తీద్దాం అండి. ఇలా చింతపండు రసం అయితే మనం ముందుగా ఉడకపెట్టినాం కదా కందికట్టు చారు, కందికట్టు దాంట్లో కలుపుకోవాలి. చూడండి, ఇందులో చింతపండు రసం అయితే నేను వేసుకున్నాను ఇందులో. ఇప్పుడు ఇది మనం నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. తర్వాత ఇలా ఒక గిన్నె పెట్టుకుందాం. చూడండి, ఆయిల్ వేసుకున్నాను కదా. ఇప్పుడు దీంట్లో కొంచెం ఆవాలు వేసుకోవాలి, అవి కొంచెం చిటపటలాడాలి. ఇప్పుడు దీంట్లో కొంచెం జీలకర్ర, తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కడిగి పెట్టుకున్న కరివేపాకు అయితే వేసుకోవాలి. ఉల్లిగడ్డ కొంచెం ఆయిల్లో ఫ్రై కావాలి. చూడండి, ఉల్లిగడ్డ వేసినాక కాసేపటికి మనం ముందుగా దంచి పెట్టుకున్న ఉల్లిపాయ ఉంది కదా, అది కూడా వేసుకుందాం. చూడండి, మనం ఉల్లిపాయ వేసినాం కదా, అది ఉల్లిగడ్డ అన్నీ వేగిపోయినాయి. ఇప్పుడు పసుపు వేసుకుందాం. నెక్స్ట్ ఇంగువ అండి, ఇంగువ వేసుకోవాలి. వేసి ఇదంతా ఒకసారి బాగా కలుపుకుందాం. చూడండి, ఇదంతా బాగా కలిసింది కదా. ఇప్పుడు దీంట్లో మనం ముందుగా తీసి పెట్టుకున్నాం కదా కందికట్టు అండ్ మళ్ళీ చింతపండు నుంచి తీసుకున్న రసం, ఓకేనా. ఇది ఇప్పుడు దీంట్లో వేసేసుకోవాలి. చింతపండు రసం, కందికట్టు ఇది వేసుకున్నాక ఒకసారి కలుపుకొని ఇప్పుడు దీంట్లో కారం అండి, మనం ఆల్రెడీ మిర్చి వేసుకున్నాం కదా, కొంచెం చూసి వేసుకోవాలి కారం అయితే. ఇప్పుడు దీంట్లో రుచికి తగినట్టుగా సాల్ట్ వేసుకోవాలండి. వేసుకొని ఇది ఒక టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా మరగనియాలి. కొత్తిమీర కూడా వేసుకోండి, నా దగ్గర లేదు కాబట్టి నేనైతే ఇప్పుడు కొత్తిమీర వేయట్లేదు, ఉంటే కొంచెం కొత్తిమీర వేయండి అంతే చాలు. ఇప్పుడు కాసేపు దీన్ని మరగనిస్తే మనకు చారు అనేది రెడీ అవుతుంది. ఓకేనా, చూద్దాం ఒక టెన్ మినిట్స్. చూడండి, టెన్ మినిట్స్ తర్వాత మనకు చారు అయితే బాగా మసిలింది. ఇప్పుడు నేను స్టవ్ బంద్ చేస్తున్నాను.
చూడండి, వేడి వేడి కందికట్టు చారు అయితే రెడీ అయిపోయింది. మీకు కూడా నచ్చినట్టయితే తప్పకుండా ట్రై చేయండి. Okay friends, bye.